ఒక నీతి కథ. మనిషికి ఆశ ఉండొచ్చు కానీ అత్యాశ ఉండకూడదు అని అంటారు కదా. అత్యాశ వల్ల జరిగే అనర్థం గురించి తెలుసుకుందాము ఇప్పుడు. ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి తీసుకువచ్చి ఊళ్ళో అమ్మేవాడు. అతని భార్య కమలమ్మ, ఆమెకి ఆశ ఎక్కువ. ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ ఒకచోట వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక చిక్కుకొని కనిపించింది. ఆ రంగయ్య జాలిపడి ఆ జింకను వలలోంచి విడిపించాడు. అప్పుడు ఆ జింక, నువ్వు నా ప్రాణాలను రక్షించావు, నువ్వు ఏది కోరితే అది ఇస్తాను, నీకు కావలసింది కోరుకో అని రంగయ్యకు చెప్పింది. నా భార్యను అడిగి వచ్చి కోరుకుంటాను అని చెప్పి ఇంటికి వచ్చి జరిగినదంతా భార్యతో చెప్పాడు రంగయ్య. నువ్వు వెంటనే వెళ్ళు, మనకు ఒక ఇల్లు కావాలని అడుగు అని చెప్పింది రంగయ్య భార్య. భార్య చెప్పిన ప్రకారము రంగయ్య కోరిన విధంగా జింక ఒక ఇల్లు ఇచ్చింది. కొంతకాలం గడిచింది. అన్యోన్యంగా జరుగుతుంది వారి జీవనము. కమలమ్మకు మేడలో ఉండాలన్న కోరిక కలిగింది. భర్తను అడవికి పంపింది. రంగయ్య వచ్చి అడగగానే బంగారు జింక మేడను కూడా ఇచ్చింది. మరికొంతకాలానికి కమలమ్మకు ఇంకా ఒక కోరిక కలిగింది. మళ్ళీ నక్క దగ్గరికి వెళ్ళి రాజ్యం కావాలని అడుగు అని కోరింది. రాజ్యము, ఆ రాజ్యానికి రాణిని కావాలనే కోరిక కలిగిందని చెప్పింది. రంగయ్య అడగ్గానే బంగారు జింక ఆ కోరికను కూడా తీర్చింది. మరికొన్ని రోజులకు కమలమ్మ మరి ఒక కోరిక కలిగింది. రంగయ్య వెనక ముందు ఆలోచించకుండా కమలమ్మ కోరిన కోరికను దృష్టిలో పెట్టుకొని కమలమ్మ సూర్యచంద్రులు కావాలని కోరింది. అప్పుడు రంగయ్య జింక దగ్గరికి వెళ్ళి సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకుంటాడు. అప్పటికి కోరికలన్నీ అయిష్టంగానే తీరుస్తున్న బంగారు జింకకు ఆ కోరిక వినగానే బాగా కోపం వచ్చింది. సూర్యచంద్రులు తన ఇంట ఉండాలని కోరుకోవడం ఎంత మూర్ఖమైన కోరిక అని బంగారు జింకకు కోపం వచ్చి, నీ భార్యకు సూర్యచంద్రులు కావాలా అని కోపం వచ్చి, మీరు చెట్టు కింద ఉండడమే కరెక్ట్ అని అంతకుముందు ఇచ్చిన వరాలన్నింటినీ వెనక్కు తీసుకుంది. తీసుకొని జింక మాయమైపోయింది. రంగయ్య ఇంటికి తిరిగి వచ్చేసరికి కమలమ్మ ఒక చెట్టు కింద దిగులుగా కూర్చొని ఏడుస్తూ ఉంది.
దురాశ దుఃఖానికి చేటు. సంతృప్తి చెందాలే కానీ లేని దానిని ఆశించకూడదు. అత్యాశకు పోవడం వల్ల ఎలా జరిగిందో ఈ కథ వల్ల అర్థమవుతుంది.